Andhrapradesh రాష్ట్ర రాజకీయాలలో ఇప్పుడు హాట్ టాపిక్గా వైసీపీ భవిష్యత్తుపై చర్చ సాగుతోంది. ఇటీవల పులివెందుల పర్యటన ముగించుకొని బెంగళూరుకు వెళ్లిన మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy బెంగళూరులో కర్ణాటక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో భేటీ అవ్వడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. దీంతో ఆయన వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేయబోతున్నారన్న చర్చ ఇప్పటికే మొదలైంది. కథనాలు పుంకాలు పుంకాలుగా మీడియాలో, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీనిలో వాస్తవం ఎంత? నిజంగా ys jagan mohan reddy వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేయబోతున్నారా, లేకపోతే బీజేపీలో విలీనం చేస్తారా, లేకపోతే గతంలో మాదిరిగా ధైర్యంగా పోరాడి తన పార్టీని బతికించుకుంటారా అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. వాస్తవాన్ని చూసుకుంటే ఇప్పుడు ఆయన ముందున్న ఆప్షన్ కాంగ్రెస్లో చేరడమేనన్న చర్చ గత కొంతకాలంగా సాగుతున్న డీకు డీకే శివకుమార్తో భేటీ ఆ చర్చకు మరింత బలం చేకూరుస్తోంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఈ సమయంలో కేంద్రంలో మోడీ సర్కార్ ఉండగా ys jagan mohan reddy వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేసే సాహసం చేస్తారా అన్న ఒక లాజిక్ మిస్ అయితే మాత్రం ఇంకా ఏపీ రాజకీయ ముఖ చిత్రాన్ని అర్థం చేసుకోలేం. ఇంతకు వైసీపీ ఘోర ఓట ఘోర పరాజయంతో తీవ్ర నిరాశలో నిస్పృహలో ఉన్న వైసీపీ క్యాడర్ను ఉత్తేజపరిచి జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తును ఎలా బాటలు వేసుకుంటారు, ఆయన ముందు ఉన్న ఆప్షన్లేంటి, ఆయన ఖచ్చితంగా వేసే అడుగులేంటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా ఈ జానో జాగో టీవీకి ఓ సబ్స్క్రైబ్ ఇచ్చి మా ఈ వీడియోకు చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. అప్పుడే వాస్తవానికి దగ్గరగా ఉన్న సమాచారం ప్రజలకు చేరుతుంది. మీ ద్వారా మీలాంటి వ్యక్తులకు ఎంతోమందికి చేరువవుతుంది. Welcome to Jaano Jaago T V. నేను మీ syed nisar ahmed.
ఏపీ రాజకీయాలు రోజుకో రీతిలో రసోత్తరంగా మారుతున్నాయి. ఎందుకంటే గతానికి భిన్నంగా వైసీపీ వైసీపీ ఘోర ఓటమియే ఈ సర్వత్రా రాజకీయాలకు కేంద్ర బిందువుగా మారుతోంది. ఓవైపు ఎన్నడూ లేని విధంగా సంపూర్ణ మెజార్టీతో టీడీపీ గెలిచినప్పటికీ జనసేన బీజేపీతో కలిపి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అంతేకాదు, ఎన్నలేని ఎన్నలేని బలమైన శక్తిగా andhrapradesh రాష్ట్రంలో టీడీపీ ఆవిర్భవించింది. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో కానీ టీడీపీ ఓడి ఉంటే ఆ పార్టీ చాప్టర్ క్లోజ్ అనేది మొన్నటి వరకు రాజకీయ వర్గాల్లో సాగిన చర్చ. ఇప్పుడు ఆ చర్చ వైసీపీ పైన సాగడం ఆసక్తిగా మారింది. మిత్రులారా, గతంలో కాంగ్రెస్ నాయకత్వాన్ని విభేదించి కేసులను లెక్క చేయకుండా ఓదార్పు యాత్ర ద్వారా జనంలోకి వెళ్ళి పార్టీ ఏర్పాటు చేసి సొంత బలంతో కాంగ్రెస్ ఓటు బ్యాంకును అడ్డంగా చీల్చి, నిట్ట నిలువుగా చీల్చి పురుడు పోసుకున్న వైసీపీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో, అంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు జరిగిన బై ఎలక్ బై ఎలక్షన్స్లో సంపూర్ణ అంటే పోటీ చేసిన మెజార్టీ సీట్లు సాధించుకొని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వస్తుందా అన్న మూడులో, కాకపోతే రాష్ట్ర విభజన నేపథ్యంలో ఒక విజనరీ ఉన్న నేత కొత్త రాష్ట్రానికి సీఎం అయితే బాగుంటుంది, ఆ విజనరీ ఉన్న నేత chandrababu నాయుడు అని ఏపీ ప్రజలు గ్రహించి నాడు వైసీపీ మీద ఓటు వేసే ప్రేమ ఉన్నప్పటికీ టీడీపీకి పట్టం కట్టారు. తర్వాత పరిణామాల క్రమంలో ఒక్క ఛాన్స్ అంటూ జనంలోకి దూసుకెళ్లిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బ్రహ్మరథం పట్టారు ఏపీ ప్రజలు. ఏకంగా నూట యాభై ఒక్క సీట్లు, ఇరవై రెండు ఎంపీ సీట్లు ఇచ్చిన విషయం మీకు తెలిసిందే. అంతేకాదు, నిరాటకంగా ఇటు టీడీపీ నుంచి వలస రావడం అటు లోకల్ బాడీ ఏ ఎలక్షన్ చూసుకున్నా వన్ సైడ్ విజయం సొంతం చేసుకుంది ycp party. ఇలాంటి బలంగా ఎదిగిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు why not one seventy five అన్న నినాదంతో బరిలోకి దిగింది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో అంత బలంగా వైసీపీ నాయకత్వం నాయకులంతా పటిష్టంగా పాతుకుపోయారు. ఆ ఆ ధీమాతోనే Jaganmohan Reddy why not one seventy five అన్న నినాదం ఎత్తుకొని ఎలక్షన్కు వెళ్ళారు.
టీడీపీని ఎదుర్కొనే క్రమంలో ఒంటరి పోరే ఎదుర్కొన్నారు. సింహం ఎప్పుడు సింగిల్గానే వస్తుంది, గుంపులుగా రాదు అని ఆత్మవిశ్వాసాన్ని పెంచి ఆ రకమైన ఆత్మవిశ్వాసాన్ని వైసీపీ క్యాడర్లో ఉంచారు. కానీ అనూహ్య పరిణామాలు ఏంటంటే వైసీపీలో అంటే సారీ టీడీపీ నాయక అధినేత నారా chandrababu నాయుడు వ్యూహాలు వేయడంలో దిట్ట. ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలవకపోతే టీడీపీ చాప్టర్ క్లోజ్, తన రాజకీయ భవిష్యత్తు క్లోజ్, తన కొడుకు అంటే తన పుత్రుడు నారా లోకేష్ భవిష్యత్తు కూడా క్లోజ్ అన్న భావనకు వచ్చిన ఆయన రణం చావో రేవో అన్నట్టుగా ఎన్నికల వ్యూహాలను సిద్ధం చేస్తూ వచ్చారు. ఈ క్రమంలో జనసేనను దగ్గర తీసుకు ఎన్నికల్లోకి వెళ్ళిన chandrababu నాయుడు తనకు బీజేపీ వల్ల బీజేపీతో కలిసి వచ్చే నష్టాన్ని, ఓటింగ్ నష్టాన్ని ఆయన అనూహ్యంగా పూడ్చుకునే వ్యూహాన్ని పదును పెట్టారు. అంటే telangana రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర ఓటర్లు దాదాపుగా ముప్పై ఐదు లక్షల నుంచి నలభై ఐదు లక్షల ఓటర్లను ఏపీకి తరలించి అనూహ్యంగా పోలింగ్ పెంచి పెంచి ఆ పెరిగిన ఓటింగ్ను తనకు అనుకూలంగా మలుచుకొని అద్భుత విజయాన్ని chandrababu నాయుడు సొంతం చేసుకున్నారు. ఇంతవరకు బాగుంటే కేవలం పదకొండు అంటే పదకొండు అసెంబ్లీ సీట్లు, నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకొని బోర్ల బొక్క పడిన వైసీపీ నాయకత్వానికి ఈ ఈ ఫలితాలు ఊహించని షాకు గురి చేయడం జరిగింది. ఈ పరిణామాలను మన ys jagan mohan reddy కూడా కలలో కూడా ఊహించలేని రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇంత ఘోర ఓటమిని ఆయన అసలు ఓటమి కాదు, సంపూర్ణ మెజార్టీతో గతంలో కంటే ఎక్కువ సీట్లు వస్తాయన్న కాన్ఫిడెన్స్తో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఈ ఫలితాలు ఒక్కసారిగా షాక్కు గురి చేశాయి. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోగా పదకొండు సీట్లు అంటే ఆయనకు అసెంబ్లీలో సీట్ల కేటాయింపులు ఇచ్చే ప్రతిపక్ష హోదా కాకుండా కామన్ ఎమ్మెల్యేగా అందరి ఎమ్మెల్యేలతో పాటు తాను ఒకరిగా వెనకాల కూర్చోాల్సిన పరిస్థితి ఇప్పటికీ ఉందన్నది చర్చ సాగుతోంది. ఈ తరుణంలో ఒకప్పుడు chandrababu ను కావచ్చు, అటు పవన్ కళ్యాణ్ కావచ్చు, జనసేన అధినేత అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం, గతంలో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ మాకు సవాల్ విసిరేది అన్నది పవన్ కళ్యాణ్తో ఇటు chandrababu గారి వ్యక్తిగత జీవిత విషయాలపైన తన మంత్రులతో తన నేతలతో దాడి చేయించిన వైసీపీ అధినాయకత్వము ఈరోజు తాను ఎదుర్కోబోయే తాను ఎదుర్కోబోయే ఎదురు దెబ్బలు, అవమానాలను ముందే ఊహిస్తోంది. అందులో ఎలాంటి సందేహం లేదు. ముందు ఊహించే ఇప్పుడు తన భవిష్యత్తు ఏంటి అన్నది ys jagan mohan reddy ఆందోళన చెందుతున్నట్టు సమాచారం. అయితే ఈ క్రమంలో ఇప్పుడు వైసీపీకి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి వైసీపీ కేంద్రంలో ఉన్న కేంద్ర జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్తో పోవడమా, బీజేపీతో పోవడమా అన్నది ఓ రకంగా చర్చ సాగుతుంటే, ఆయన గతంలో ఓ వైభవం వెలిగి వెలిగిన వ్యక్తి రెండు పార్టీలలో వెళ్ళి అందరిలో ఒకరిలా మిగులుతారా అన్న చర్చ కూడా సహజంగానే వస్తుంది. ఎందుకంటే తనకు సీఎం పదవి దక్కలేదన్న కారణంతో కాంగ్రెస్ అధినాయకత్వాన్ని ధిక్కరించి నాడు కేసులను సైతం భయపడకుండా పదహారు పద్దెనిమిదేళ్ళు జైల్లో గడిపి కాంగ్రెస్ అధినాయకత్వానికి సవాల్ విసిరి అంతే బలమైన శక్తిగా ఆ పార్టీని నిట్ట నిలువుగా చీల్చి, ఓటు బ్యాంకు నిట్ట నిలువుగా చీల్చి వైసీపీతో ఏర్పాటు చేసి రాష్ట్ర రాజకీయాల్లో ప్రభంజనం సృష్టించిన వ్యక్తి ys jagan mohan reddy. ఇంతటి చరిత్ర ఉన్న నేత అంటే పూలమ్మిన చోట కట్టెలు అమ్ముకునే పరిస్థితి, పుల్లలు అమ్ముకునే పరిస్థితి ఉండదు. ఎవరు ఆ పరిస్థితి కొని తెచ్చుకోరు. ఈ పరిస్థితి అలా ఇలాంటి పరిస్థితి ఇప్పుడు రాజకీయాలలో ys jagan mohan reddy ఎదుర్కోబోతున్నారు. ఏ పార్టీలో వెళ్ళినా తాను శరణం కోరినట్టే పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి నైజం తెలిసిన సన్నిహితులు మాత్రము పోరాడుతారు, ఎదుర్కొంటారు అని మాత్రం గట్టి గట్టి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అయితే ఆచరణలో అలాంటి రాజకీయ వాతావరణం ఉందా అంటే ఇప్పుడు కాస్త ఆలోచించాల్సిన అంశం. ఎందుకు ఈ చర్చ జరుగుతుంది అంటే అధికారంలోకి వచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీ బీజేపీ అంతగా టార్గెట్ చేయకపోయినా ఇటు టీడీపీ కావచ్చు, అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కావచ్చు, వ్యక్తిగత టార్గెట్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా చేస్తారు. ఆ పదకొండు సీట్లకు పరిమితమైన వైసీపీని చెడుగుడు ఆడుకునే ప్రయత్నం ఇప్పటికే మొదలుచేశారు. రేపు ఈ పదకొండు మంది బలంతో ys jagan mohan reddy అసెంబ్లీకి వెళ్ళి వెళ్ళినా ఇటు టీడీపీ కానీ అటు జనసేనను కానీ మాటల దాడిలో ఎదుర్కోవడంలో చాలా కష్టం. ఎందుకంటే స్పీకర్ స్థానంలో కూర్చున్న వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డికి ఏ మేర అవకాశాలు ఇస్తారన్న రాజకీయాల్లో ఒక రకమైన చర్చ సాగుతోంది. ఈ తరుణంలో ఇటు జనసేన కావచ్చు, ఇటు టీడీపీ నుంచి కావచ్చు, సభలో ఎదురుదాడిని ఎదుర్కోవడమే కాదు, ఇటు బయట కూడా సభకు రాకపోయినా సహజంగా రాజకీయ విమర్శల దాడి ఎదుర్కోక తప్పని పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి నెలకొంది. ఇది వాస్తవం, ఇది వాస్తవం. ఎందుకంటే ఈ పరిస్థితిని కొని తెచ్చుకున్న వ్యక్తి మాత్రము జగన్మోహన్ రెడ్డి. అయితే ఆయన ముందున్న ఆప్షన్స్ రెండు, ఏదో ఒక జాతీయ పార్టీ పంచాన చేరడం తాను సేవ్ కావాలంటే, అయితే అందరిప్పుడు ఒకప్పుడు కాంగ్రెస్లోంచి బయటికి వచ్చిన వ్యక్తి కాబట్టి కాంగ్రెస్లోనే చేరుతాడు, అందుకే డీకే శివకుమార్ ఆయన కలిశాడు అని కొత్త చర్చ తెరపైకి వస్తుంది. వార్తలు వచ్చాయి, కథనాలు వచ్చాయి. ఇది కూడా కొట్టిపారేయలేని విషయం ఏమి కాదు. ఎందుకంటే రాజకీయాలలో ఏదైనా జరగవచ్చు. ఓడలు రేవులైతే రేవులు ఓడలైతే అన్నది బండ్లైతే అన్నది ఒక చర్చ ఉంది. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయన్నది. ఈ పరిస్థితుల్లో ys jagan mohan reddy నిజంగా congress వైపు పోయే అవకాశం ఉందంటే ఉంది అని కూడా చెప్పవచ్చు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక లాజిక్ మాత్రం మనం మర్చిపోకూడదు. కేంద్రంలో నరేంద్ర మోడీ సర్కార్ బోటి బోటాబోటీ మెజార్టీతో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ కేంద్రంలో మోడీ సర్కార్ని కూలదోలి తాను పై అధికార పీఠం హస్తగతం చేసుకునే ప్రయత్నము india కూటమి చేపట్టినా ఇంకా అది సాధ్యం కాని పరిస్థితి కనిపిస్తోంది ఇప్పటికిప్పుడు. ఎందుకంటే ఎన్డీఏలో అసంతృప్తులు ఉన్నప్పటికీ ఒక్కసారిగా అది భయ వెలుగులోకి రాకపోవడంతో మోడీ సర్కార్ని గద్దెదించే ప్రయత్నాలు అంతర్గతంగా చేసిన గట్టి ప్రయత్నాలు బయటికి కనిపించేలా india కూటమి చేయట్లేదు. అని చేస్తుంది కానీ ఆ అవకాశాలు కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో మోడీ కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కారు అధికారంలో ఉన్నప్పుడు సహజంగా ఏపీలో కూడా తన మిత్రుడైన టీడీపీ జనసేనతో కలిసి ఉంది. ఈ తరుణంలో టీడీపీ చెప్పినట్టు జనసేన చెప్పినట్టు సహజంగానే మోడీ సర్కార్ వింటుంది అంటే ఒక jagan విషయంలో. అదే విషయం అదే సందర్భంలో jagan పార్టీని తన తనలో కలుపుకోవాలి, jagan పార్టీకి చెందిన నేతలు తనలో తన వైపు తిప్పుకోవాలని అంతర్గతంగా ఆపరేషన్ మొదలుపెట్టిన బీజేపీ జగన్మోహన్ రెడ్డి మాత్రం కాంగ్రెస్లో పోతే ఇప్పటి ఊరుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఏ ఇప్పుడున్న సందర్భంలో ఒక్కసారి ఆలోచించకుండా jagan congress పంచాన చేరితే ఆయన ఆయన పైన అక్రమాస్తుల కేసు, ఈడీ కేసు చాలా ఉన్నాయి. వాటన్నిటిని ఎగ నరేంద్ర మోడీ సర్కార్ ఏ మాత్రం ఆలోచించకుండా ఎగదోసే అవకాశం ఉంది, ఎగదోస్తారు కూడా. ఈ భయము, ఈ వాస్తవము ys jagan mohan రెడ్డికి తెలుసు. అందుకే congress వైపు ఆయన వెళ్ళాలనుకున్నా ఇప్పుడు ఇప్పుడు ఆయన వెళ్ళే పరిస్థితి కనిపించడం లేదని చెప్పొచ్చు. డీకే శివకుమార్తో కలిశారంటే కలిశారు, ఈ కాంగ్రెస్లో చేరుతానన్న చర్చ వచ్చి ఉండొచ్చు, ఎవరు కాదని లేదు. ఎందుకంటే ఒక congress పార్టీకి చెందిన ఉప ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి తెలుగు రాష్ట్రాలలో రాజకీయాల్లో తిప్పే బాధ్యత తన మీద వేసుకున్న వ్యక్తి డీకే శివకుమార్. ఆయన్ని జగన్మోహన్ రెడ్డి కలిశారంటే కాస్త రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకున్న విషయం మాత్రం కాదని లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి రాబో భవిష్యత్తు గ్యారంటీ మాత్రం తీసుకో ఉండొచ్చు అన్నది మనము ప్రస్తుత రాజకీయ బట్ట పరిస్థితులను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అటు వెళ్తే మాత్రం ఈడీ కేసులు అన్ని కేసులు వచ్చేసి టోటల్గా ఆయన నాయకత్వమే ఫినిష్ అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే వైసీపీ ఇప్పుడు ఘోర ఓటమితో ఆ పార్టీ శ్రేణులు నేతలంతా తీవ్ర నిరాశలో ఉన్నారు ఉన్నారు. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు కావచ్చు, ఈడీ కేసులు కావచ్చు, జైలుకు వెళ్తే మాత్రం ఆ పార్టీ చాప్టర్ క్లోజ్, ఇంకా ఉండదు, అలాంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో గతంలో కూడా ఆయన పార్టీ ఏర్పాటు చేసినప్పుడు జైలుకు వెళ్ళారు. కానీ అప్పుడు ఆయన కుటుంబం అంతా ఐక్యంగా ఉండి ఆయనకు చేదుడు వాదుడుగా నిలిచింది. మరీ ముఖ్యంగా jagan సోదరి షర్మిల, jagan గారి తల్లి మాతృమూర్తి విజయమ్మ గారు jagan జైలుకు వెళ్ళినప్పుడు బా వాళ్ళ మిస్ భార్య సతీమణి భారతి గారు కూడా జనంలోకి వెళ్ళి సింపతి కూడా పెట్టారు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆ కుటుంబంలో ఐక్యత లే అనైక్యత అన్నది స్పష్టంగా కనబడుతుంది. ఎందుకు అంటే షర్మిల అన్నతో విభేదించి కాంగ్రెస్లో వెళ్ళి మొన్నటి ఎన్నికల్లో చేయి వైసీపీకి చేయాల్సిన డ్యామేజ్ అంతా చేసేశారు. ఇక తల్లి విజయమ్మ కూడా ఇటు చంద్ర ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీ ఇటు ys sharmila కానీ సపోర్ట్ నిలబడకుండానే విదేశాలకు వెళ్ళి చివరి నిమిషంలో షర్మిలను గెలిపించాలా కడప కడప ఎంపీ అభ్యర్థి కానీ ఓ వీడియో రిలీజ్ చేసి jagan తాను jagan తో ఉన్న దూరాన్ని ఆమె బహిర్గతం చేశారు. ఇది జనంలోకి బాగా వెళ్ళి వైసీపీ ఓటమిలో ఇది కూడా ఒక ప్రధాన కారణంగా మారింది. ఈ పరిస్థితుల్లో jagan జైలుకి వెళ్తే ఇప్పుడు వీళ్ళు తల్లి సోదరి దూరంగా ఉన్న ఈ తరుణంలో ys jaganmohan reddy జైలుకి వెళ్తే మాత్రము వైసీపీ క్యాడర్ చెల్లా చెదురయ్యి ఎట్టు వెళ్ళే అవకాశం ఉందో చెప్పలేని పరిస్థితి. అంటే ఓ రకంగా పార్టీ క్లోజ్ అయ్యే పరిస్థితి కనిపిస్తోంది ఇక్కడ స్పష్టంగా. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్లో చేరి తన రాజకీయ భవిష్యత్తునే నాశనం చేసుకునే అవకాశం అయితే ఇటు జగన్మోహన్ రెడ్డి చెయ్యరు. కాకపోతే why N D A కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ సహకార సర్కార్తో సహకారం తీసుకుంటూనే వాళ్ళకు వాళ్ళకు టచ్లో ఉంటూనే తన రాజకీయ అంటే తన భవిష్యత్తును కాపాడుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా చేస్తారు. ఇటీవల అంటే రేపు జరగబోయే అంటే ఈ వీడియో వచ్చే నాటికి లోక్సభ స్పీకర్ ఎన్నిక జరగ జరిగి ఉండొచ్చు, జరగబోతుండొచ్చు, ఏమైనా కావచ్చు. ఈ లోక్సభ స్పీకర్ ఎన్నికల్లో india కూటమి కూడా తన అభ్యర్థి ప్రకటించడంతో కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ చిన్న చిత్కా పార్టీల సహకారం అందరినీ కోరుతుంది. అదే సహకారం ఇప్పుడు మీ నాలుగు నలుగురు ఎంపీల సహకారం మాకు అవసరం స్పీకర్ ఎన్నికలు అని తాజాగా నరేంద్ర మోడీ, అమిత్ షా బృందము వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కోరినట్లు సమాచారం. దీనిపై ఏ మాత్రం ఆలోచించకుండా నిర్మోహమాటంగా, అంటే ఏ మాత్రం ఆలోచించకుండా బేషరతుగా ఎన్డీఏ అభ్యర్థికే తాము ఓటు వేయ స్పీకర్ అభ్యర్థికి ఓటు వేయాలని తను నలుగురు ఎంపీలకు జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినట్టు సమాచారం. అంటే ఈ వీడియో వచ్చినాటికి స్పీకర్ ఎన్నిక జరిగిపోయి ఉండొచ్చు కూడా, ఇది మీరు గమనించుకోవాలి. ఈ తరుణంలో రాజ్యసభలో వైసీపీకి పదకొండు మంది ఎంపీలు ఉన్నారు. కానీ కేంద్రంలోని మోడీ సర్కార్ సొంతంగా బీజేపీకి రాజ్యసభలో సరైన బలం లేదు. ఈ కారణం కూడా రాజ్యసభలో వైసీపీ సహకారము బీజేపీకి ఎంతో అవసరం. కాబట్టి రాష్ట్రంలోని టీడీపీ సర్కారు జగన్మోహన్ రెడ్డిని తొక్కేసిన, విమర్శలు దాడి చేసిన, ఆ పార్టీని వైసీ ఆపరేషన్ వైసీపీ చేపట్టిన కేంద్రంలో మాత్రము మోడీ సర్కారుకు వైసీపీ యొక్క ఎంపీల బలం అవసరం. కాబట్టి అప్పుడు అప్పటి వరకు ఈ పా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ వైపు వెళ్ళే అవకాశం లేదు. అయితే మరో పాసిబిలిటీ కూడా ఇక్కడ ఉంది. Why operation వైసీపీకి తెరలేపుతుంది కేంద్రంలోని బీజేపీ. ఈ విషయాన్ని ఆ party M L A, B J P M L A Adinarayana Reddy ఇప్పటికే స్పష్టం చేశారు. చాలామంది ఎంపీలు, ఎమ్మెల్యేలు మా పార్టీలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి స్పష్టం చేశారు. అలా ఆపరేషన్ ఆపరేషన్ వైసీపీకి తెరలేపి బీజేపీ మొత్తంగా తన క్యాడర్ను అటు తిప్పుకునే ప్రయత్నం చేస్తే మాత్రం ఆ క్షణంలో మరో ఆప్షన్ లేకుండా ఇటు బీజేపీలో పోయే పరిస్థితి ఉందా అంటే బీజేపీలో వెళ్ళే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఎందుకంటే ఏపీలో పవన్ కళ్యాణ్ మెగా మెగాస్టార్ చిరంజీవిని తీసుకొని రాజకీయ బాటలు వేసుకోవాలని బీజేపీ అగ్రనాయకత్వం ఆలోచిస్తుంది. అగ్రనాయకత్వం అంటే నరేంద్ర మోడీ, అమిత్ షా ద్వయం. ఆ ఈ పరిస్థితుల్లో తన పార్టీని అడ్డంగా చీల్చితే మాత్రం అప్పుడు ఏ మాత్రం ఆలోచించకుండా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పంచాన చేరే అవకాశం ఉంది. మీ ఓటు బ్యాంకు చీల్చి వచ్చినని మిమ్మల్ని మీలో కలుస్తాను, నన్ను కాపాడుకోండి అన్న నినా అన్న ఒక హామీతో కాంగ్రెస్ వైపు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్రంలో కూడా జాతీయ స్థాయిలో కూడా india కూటమి అంటే కాంగ్రెస్ నేతృత్వంలోని india కూటమి బలంగా ఉంది. కాంగ్రెస్ సైతం తొంభై తొమ్మిది సీట్లతో బలంగా ఉంది. ఈ నాలుగు ఎంపీల సీట్లు అటు కాంగ్రెస్ వైపు పోతే దాదాపు వంద వంద నూట మూడు సీట్లు కాంగ్రెస్కు అవుతాయి. అప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం జగన్మోహన్ రెడ్డి కు ఉంది. అలా కాకుండా అలా కాకుండా అంటే కాంగ్రెస్ వైపులో వెళ్ళి ఉంటారా లేకుంటే విలీనం చేస్తారా అన్నది అప్పటి రాజకీయ పరిస్థితిని బట్టి మనం చెప్పొచ్చు. అలా కాకుండా కేంద్రంలో బి నరేంద్ర మోడీ సర్కార్ బోటాబోటీ మెజార్టీతో కొనసాగుతున్న తరుణంలో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లోని ఏ పార్టీస్ అయినా అసంతృప్తితో బయటికి వెళ్ళి మోడీ సర్కారు కూలిపోయే పరిస్థితి ఉంటే మాత్రం కూలిపోయే పరిస్థితి ఉంటే మాత్రం అప్పుడు ఏ మాత్రం ఆలోచించకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ india కూటమి వైపు జంప్ అయినా లేకుంటే విలీనమైనా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే india కూటమి మోడీ సర్కార్ ఏదైనా కారణం చేత కూలితే కేంద్రంలో ఆల్టర్నేట్గా వచ్చేది మాత్రం india కూటమి సర్కార్. ఆ పరిస్థితుల్లో మాత్రమే india కూటమిలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళే అవకాశం ఉంది. ఒకవేళ తన రాజకీయ భవిష్యత్తు కోసము congress మాత్రం షరతు పెడితే అప్పుడు కాంగ్రెస్లో వైసీపీ విలీనమయ్యే అవకాశం ఉంది. అంతేగాని ఇప్పటికిప్పుడు వెళ్ళి విలీనం చేసే అవకాశము జగన్మోహన్ రెడ్డి తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసే అవకాశాలు కనిపించట్లేదు. అదేవిధంగా ఇటు టీడీపీని జనసేనను ఎదుర్కొనే క్రమంలో తన రక్షణ కోసము పార్టీని ఇటు బీజేపీలో విలీనం చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు, లేకుంటే బీజేపీ మొగ్గినా ఆశ్చర్యపోనక్కర్లేదు. విలీనమా భాగస్వామ్యమా అన్నది రానున్న రాజకీయ పరిస్థితుల్లే తేల్చుతాయి. అంతవరకు ఈ ఈ విషయంలో ఎలాంటి కన్ఫర్మేషన్ ఇవ్వలేము. ఎందుకంటే కాంగ్రెస్లో కావచ్చు, ఇటు బీజేపీలో కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీని మాత్రం విలీనం చేస్తే తాను అందరిలో అంటే జాతీయ పార్టీలో ఉన్న ఎన్నో ఎంతోమంది సీనియర్లతో తాను కూడా ఒకరికి మిగులుతారు మిగులుతాడు. అదే సందర్భంలో తన రాజకీయ భవిష్యత్తు గతంలో మాదిరిగా వన్ మ్యాన్ షో ప్రదర్శించిన జగన్మోహన్ రెడ్డికి ఆ అవకాశాలు ఉండకపోవచ్చు. ఈ కారణం చేతనే తన పార్టీని ఇప్పటికిప్పుడే కాంగ్రెస్లో కావచ్చు విలీనం చేసుకునే అవకాశాలు అంతగా కనిపించడం లేదు. కాకపోతే సమీప భవిష్యత్తులో ఏదైనా జరగవచ్చు అన్నది మాత్రము ఇక్కడ వాస్తవము. ఈ వాస్తవ సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.